మగధీర, రంగస్థలం లాంటి రెండు టాలీవుడ్ ఇండస్ట్రీ రికార్డ్స్ ని సాధించిన star hero Ram Charan. Gentlemen, Bharateeyudu, Oke Okkadu, Aparichitudu, Robo లాంటి బ్లాక్ బస్టర్స్ తో ఇండియన్ స్పీల్ బర్గ్ గా ఖ్యాతి పొందిన స్టార్ డైరెక్టర్ శంకర్. వీళ్ళిద్దరి కాంబినేషన్లో పాన్ ఇండియా మూవీ అనౌన్స్ చేయగానే talk of the Indian film ఇండస్ట్రీగా మారింది. శంకర్ సినిమాలో హైటెక్ హంగులతో పాటు ప్రధాన కథలో ఆసక్తిదాయకమైన అంశం ఆకట్టుకుంటుంది. హీరో క్యారెక్టరైజేషన్ ని ఎలివేట్ చేసేలా విలన్ కి బలమైన సన్నివేశాలుంటాయి. వారి మధ్య సంఘర్షణ, ఎత్తుకు పై ఎత్తులు ఉత్కంఠని కలిగిస్తాయి. దిల్రాజు నిర్మాణంలో యాభయో చిత్రంగా రామ్ చరణ్ నట ప్రస్థానంలో పదిహేనవ చిత్రంగా నిర్మాణమవుతోంది. ఆర్సీ ఫిఫ్టీన్ వర్కింగ్ టైటిల్తో రూపొందుతోన్న ఈ చిత్రం మెయిన్ స్టోరీ లైన్ లీక్ అయినట్లు రూమర్స్ వినిపిస్తున్నాయి. రామ్ చరణ్ నీతిమంతుడైన యువ ఐఏఎస్గా, రాష్ట్ర ఎలక్షన్ కమిషనర్గా నటిస్తున్నాడని టాక్. అవినీతిపరుడైన ముఖ్యమంత్రి మరోసారి గద్దెనెక్కడానికి ఎన్నికల్లో అక్రమాలకు పాల్పడటం, దాన్ని ఎదుర్కొనే క్రమంలో ఎలక్షన్ కమిషనర్ సమస్యలో ఇరుక్కుంటాడని చెప్తున్నారు. దాంతో ఐఏఎస్కి రాజీనామా చేసి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చిన హీరో ఎన్నికల్లో గెలవటం, ముఖ్యమంత్రిగా సుపరిపాలన చేయటం ప్రధాన కథగా ఉందట. ఎంతో కీలకమైన విలన్ క్యారెక్టర్ ముఖ్యమంత్రిగా ప్రఖ్యాత దర్శక నటుడు ఎస్జే సూర్య నటిస్తున్నాడట. ఈ విషయాన్ని త్వరలో అఫీషియల్గా ప్రకటించనున్నారట నిర్మాతలు.